మహనీయుడు, దూతల చేత ఆరాధించబడేటువంటి దేవుడు, మీ ఉన్నతమైనటువంటి ప్రేమను ప్రభా ఉదయకాలము మీ ప్రజలైనటువంటి వారికి మరి అందిస్తుండగా మీ అపారమైనటువంటి ప్రేమను గుర్తెరిగినట్లు చేయండి. వారు తండ్రి గ్రహించినట్లు చేయండి. వారలా మీ ప్రేమ అమోఘమైనటువంటిది. స్తోత్రములు. మరి పాటల వాక్యం కూడా మీ కృపను మేము కోరుతూ వచ్చిన బిడ్డలందరూ బట్టి నీ కొందనాలు. ఈ దినము ప్రభువా మాకు ఇచ్చినటువంటి దాసుడు రాజన్న గృహంలో సహవాసం కొరకని స్తోత్రములు. అట్లా కుటుంబాన్ని బలపరచుము బలపరచుము మమ్మల్ని కూడా కృపను కోరుతూ యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాలుగు వందల పంతొమ్మిది పేద నరుని రూపము ధరించి.
పేదనరు నిరూపము ధరించి యేసురాజుని చింత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనరు నిరూపము ధరించి కల చేతులందు శిలల్ కోటబడి ముల్ల మకుటము శిరసున పేటబడి కల చేతులందు శిలల్ కోటబడి ముల్ల మకుటము శిరసున పేటబడి నింద వేదన శ్రమలను సహించెనేసు చిందే తన దురక్తముని పాపముకై దీనుడై నిన్ను పిలచుచుండే, దీనుడై నిన్ను పిలచుచుండే. పేద నరు నిరూపము ధరించి యేసురాజుని చింత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి తలవాల్చుటకు ఇలా స్థలమే లేదు, దప్పి తీర్చుకొన నీరు దొరకలేదు. తలవాల్చుటకు ఇలా స్థలమే లేదు, దప్పి తీర్చుకొన నీరు దొరకలేదు. తన్ను ఆదరించు వారెవరు లేరు, ప్రియ రక్షకుడు సిల్వలో వ్రేలాడి పాట్లు పడే నిన్ను విడిపింపను, పాట్లు పడే నిన్ను విడిపింపను. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచి అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి ప్రభు సాతను తలను చిదుగద్రుకిన్, పాపడాగులను రక్తముతో కడిగిన్. ప్రభు సాతను తలను చిదుగద్రుకిన్, పాపడాగులను రక్తముతో కడిగిన్. నీ వ్యాధిని వేదన తొలగించం, నీ శాపము నుండి విడిపింపం. సిల్వలో విజయము పొందే, సిల్వలో విజయము పొందే. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి మాయలోకమును నువ్వు నమ్మకుము, మనుషుల మనసు మారిపోవు నీలం. మాయలోకమును నీవు నమ్మకుము, మనుషుల మనసు మారిపోవు నీలం. నిత్య దేవుని ప్రేమను నమ్మి నీవు నిశ్చయముగా ప్రభువులో ఆనందింప. నేడే రాము విశ్వాసముతో, నేడే రాము విశ్వాసముతో. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చింత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి తమసించెదవేళ ఓ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరమ్ము. తమసించెదవేళ ఓ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరమ్ము. ఈ లోకము నీకివ్వని శాంతిని ఈ దినమే ప్రభువు నీ కొసగం ప్రేమతో నిన్ను పిలచుచుండే, ప్రేమతో నిన్ను పిలచుచుండే. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చింత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి.
మా ప్రియులరా, ప్రభునామమున మీకు అందరికీ ఉదయకాలము మా శుభములు తెలియజేస్తున్నా. పరమందున దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమ వినుట అదెంతైనా కూడా దీవెన. చూడండి, దైవ గ్రంథములో రాబడిన మాట ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం చాలా చక్కటి మాట రాయబడుతూ వచ్చింది. మూడవ వచనం చూడండి.
సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు.
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన గైకొను వారును.
ప్రియులరా, లోకములో ధన్యులు ఎవరు అని చెప్పగలిగితే ఇక్కడ దైవ గ్రంథము బైబిల్ తెలియజేస్తున్న మాట ఏంటంటే, దేవుని వాక్యాన్ని చదివేటువంటి వాడు దేవుని వాక్యాన్ని విని వాటిని గైకొని అనుసరించేటువంటి వాడు ధన్యుడు అని రాయబడుతూ వచ్చింది. ఎందుకు అని అంటే ఇక్కడ మనము పైభాగంలో ఒక మాట చూస్తాం, సమయము సమీపించినది కనుక యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా ఆయన ఈ లోకానికి రెండోసారి రానై ఉన్నాడు. ఎందు నిమిత్తమై అని అంటే, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినారో, ఎవరైతే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినారో, ఎవరైతే పాపము లేకుండా లోకములో జీవించేవారుగా ఉన్నారో, ఎవరైతే నిత్యరాజ్యం కొరకై సిద్ధపడినవారుగా ఉన్నారో వారందరినీ కూడా తీసుకుని పోవడ కొరకై యేసు ప్రభువారు రాబోతున్నాడు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, మొదటి వచనం, పద్నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఒక చక్కటి మాట రాయబడుతూ వచ్చింది.
మీ హృదయమును కలవరపడని
మీ హృదయములను కలవరపడనివ్వకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందున విశ్వాసముంచుడి.
దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండలాగున మరలా వచ్చి నా యొద్దనుండుటకు మిమ్మును తీసుకొని పోదును.
నేనుండు స్థలంలో మీరును మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పో.
ప్రియులరా, ఇక్కడ ప్రభు అన్నటువంటి మాట ఏంటంటే, నేను స్థలము సిద్ధపరిచి మరలా వచ్చేదను. చూడండి, మరలా వచ్చేదనంటే ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినాడు. ఎందు నిమిత్తమే వచ్చినాడు? చూద్దాం ఆ మాట కూడా. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహైదు వచనం. తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహైదు వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఎందుకు వచ్చినాడంటే యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు
చూడండి, కనుక ఎందు నిమిత్తమై యేసు ప్రభువారు వచ్చినాడంటే మొట్టమొదటిసారి ఆయన పాపములో జీవించేటువంటి వారిని రక్షించడానికి వచ్చినాడు. ఎంత మంచి దేవుడు చూడండి. కనుక ఎవరండి పాపములో జీవించేది? కనుక ఎవరండి పాపులు అని మనం చూస్తే బైబిల్ తెలియజేస్తుంది కదా, ఏ భేదము లేదు, అందరూ కూడా అనగా పాపములోనే జీవిస్తున్నారు. కనుక పాపమునకు వచ్చే జీతము అయిలరా అది మరణం అని చెప్పేసి బైబిల్ తెలియజేస్తుంది. మరి ఎట్లా మానవుడు విడిపించబడతాడు? మరి ఎవరు విడిపించగలుగుతారు? దేని చేత మానవునికి విడుదల కలుగుతుంది? ఎక్కడికి వెళితే, ఏం చేస్తే, ఏమి తింటే త్రాగితే మనుషునికి విడుదల విమోచన కలుగుతుంది? అయిలరా ఏ విధమైన చేత కూడా మనుషుడు అనగా విడుదల విమోచన పొందలేడు. దేని చేత కూడా మనుషునికి రక్షణ కలగదు. దేని చేత కూడా మనుషుడు అనగా శుద్ధుడు కాలేడు. మరి ఎట్లయితాడు? మరి దేని చేత మనుషుడు శుద్ధుడైతాడు? కనుక ఎట్లా మనుషుడు ధన్యుడైతాడు? రండి, కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం, కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం చూడండి, మొదటి వచనం, రెండో వచనము.
తమ అతిక్రమములను పరిహారం నందువాడు
తమ అతిక్రమములను తన అతిక్రమములకు పరిహారమునందువాడు, తమ పాపమునకు ప్రాయశ్చిత్తమునందువాడు ధన్యుడు.
తన పాపమునకు ప్రాయశ్చిత్తము ధన్యుడు.
చూడండి, కనుక ఎవరండి ధన్యులు అంటే చదివేవాడు ధన్యుడు, వినేటువంటి వాడు ధన్యుడు, పాపములకు పరిహారం నొందినవాడు ధన్యుడు. కనుక ఎట్లా పాపములు పరిహరించబడతాయి అని మనం చూడగలిగితే దేవుని గ్రంథంలో మొదటి రాష్ట్రపత్రిక మొదటి అధ్యాయం చక్కటి మాట రాయబడుతూ వచ్చింది దేవుని గ్రంథంలో. చూడండి ప్రియులరా, మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం,
మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన నీతిమంతుడు ఆయన మన
మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను.
సమస్త దుర్నీతి మనను పవిత్రులుగా.
చూడండి, వారు ధన్యులు అనగా వారు దేవుని చూచేవారుగా ఉంటారు. వారు దేవునితో సదాకాలం ఉంటారు. వారిని ప్రభు అనగా స్థలం సిద్ధపరిచి వచ్చి తీసుకెళ్తాడు. కనుక ఆయన స్థలం సిద్ధపరచ వెళ్ళినాడు. స్థలం సిద్ధపరిచి వచ్చి సిద్ధపడిన వారిని, పాపం లేని వారిని, పరిశుద్ధంగా జీవించే వారిని తీసుకెళ్తాడు పరలోకానికి. ఈ ఉదయకాలం ఒక ప్రశ్న నీకు, నిన్ను తీసుకెళ్తాడా? లేకపోతే ప్రవచనం నువ్వు వెళ్ళగలుగుతావా? ఆధిక్యతలు నీ దగ్గర ఉన్నాయి ఉన్నాయా? లోకములన్నీ ఉన్నాయి, లక్షలు డబ్బులు ఉన్నాయి, ఓ కులము స్థితిగతులు ఉన్నాయి, ఆస్తులు అంతస్తులన్నీ కూడా సమకూర్చుకున్నావు, ఏది కొరత లేదు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, పాపము లేని వారిని దేవుడు తీసుకెళ్తాడు, యథార్థవంతులను దేవుడు తీసుకెళ్తాడు. నీతిమంతులు కీడు చూడకుండా కొనిపోయబడుతున్నారంట.
ప్రియులరా, దేవుని రాజ్యము సమీపిస్తున్నది. యేసు ప్రభువారు త్వరగా వస్తున్నాడు. మొట్టమొదటిసారి వచ్చినాడు పాపములో జీవించే వారిని విడిపించడానికి. ఎట్లా విడిపించాలని కోరుకుని ఆయన ఇష్టపడుతూ వచ్చినాడు. తన రక్తాన్ని చిందించిన వాడుగా ఉన్నాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! ఉదయకాలము ఈ మాటలు వినిపించబడుతుండగా, ప్రభునితో మాట్లాడుతుండగా ఎందుకు మౌనంగా ఉంటావు? ఆ వాళ్ళు అంతేలే అని చెప్పేసి. అంతేకాదు, నీ క్షేమాన్ని కోరిన వారమై లోకం వదిలితే నరకానికి నువ్వు వెళ్ళకూడదని, ప్రలాపించే స్థలానికి నువ్వు వెళ్ళకూడదని, నీవు నీ కుటుంబం నశించకూడదని, నిరంతర నిత్యత్వంలో సదాకాలం పరలోకంలో ఉండాలని నీ క్షేమాన్ని కోరిన వారమై, దేవుని ప్రేమ చేత వెలిగించబడిన వారమై ఆ సత్య సువార్తను ఉదయకాలం నీకు అందిస్తున్నా. దేవుని ప్రేమ ఎంత గొప్పది ప్రియులరా, నిరాకరించొద్దు. ఆయన నీ కొరకై, నీ నిమిత్తమై, సర్వమానవాళి కొరకై, రక్షణ అనుగ్రహించిన కొరకై కలవరలో రక్తమును చిందించినాడు, పంచగాయములు పొందినాడు. అంత ఉన్నతమైన ప్రేమ నీడల ఆయన వెల్లడి చేస్తూ వచ్చినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ చూడండి. లోకములు ఇట్లా ప్రేమించేవారు ఎవరున్నారు ప్రియులరా? ఇంతగా రక్తము కార్చిన వారు ఎవరున్నారండి? లేకపోతే చనిపోయి సమాధి చేయబడి తిరిగి వారు ఎవరున్నారండి భూమి మీద, ప్రపంచంలో నాలుగు దిక్కుల? ఒక్కసారి గమనించు. ఇంతగా యేసు ప్రభువారు అనగా మనిషిని ప్రేమిస్తుంటున్నాడు. మనుషుని కొరకై ఆయనంతగా క్రయం చెల్లించినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! అలాంటి స్థితి నువ్వు నేను భరించాలా కలవరి సిలువలో, లేకపోతే ఆ గొల్గొతా స్థలములో? కానీ ప్రేమించిన వాడై మనల్ని పక్కకు నెట్టేసి మన స్థానాన్ని యేసు ప్రభువారు తీసుకున్నాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! భరించలేవని, సహించలేవని, తట్టుకోలేవని, తాలుకోలేవని, ఆ స్థితి అనగను ఏమాత్రం కూడా అనగా భరించలేవని యేసు ప్రభువారు తీసుకున్నాడు నీ స్థానాన్ని. నీ స్థానాన్ని. పాపనుకు వచ్చే శిక్ష భరించలేనిది యేసు ప్రభువారు తీసుకున్నాడు. యేసు ప్రభువారు భుజముల మీద తీసుకున్నాడు. ఆయన భుజముల మీద సిలువ, ఆయన చేతుల్లో మేకులు, ఆయన తలలో ముళ్ళ కిరీటం, ఆయన చేతుల్లో మేకులు, ఆయన పక్కలో బల్లెపోటు, శరీరం అంతా కూడా కొడ దెబ్బలే, రక్త సిద్ధమైపోయిన శరీరం. పాపం చేసింది మనము, శిక్ష అనుభవించింది యేసు ప్రభువారు. ఎందుకంటే అంతగా మనల్ని ప్రేమించినాడు, అంతగా యేసు ప్రభువారు మనల్ని ప్రేమించినాడు. కనుక ఉదయకాలం నువ్వు యేసు ప్రభువును ప్రేమిస్తున్నావా? యేసు ప్రభు మాటలు వినగానే ప్రేమతో స్వీకరించగలుగుతున్నావా? అయ్యో నా కొరకే, అయ్యో నా కొరకే యేసు ప్రభువారు కలవరలో రక్తము కార్చునని ఎరగలుగుతున్నావా? నిరాకరిస్తున్నావా? ఈ మాటలు వినగానే లేకపోతే ఏదో కొంత అంతరంగంలో స్థిరా కలుగుతుందా?
అమ్మా, నీ కొరకే ఈ మాటలు తెలియదు నీకు. ఏదో తక్కుడు బుక్కుడిని జీవితాన్ని కొనసాగించుకుంటున్నావు. లోకము చాలా కొద్దిగా ఉంది. వచ్చుతున్నవాడు ఆలస్యం చేయక వస్తున్నాడు. ఎక్కడ చూసినా మరణ వార్తలు వినపడుతున్నాయి. రాత్రి నిద్రించిన వాడు ఉదయకాలము ఏమైపోతున్నాడో తెలియట్లే. ఊరు వెళ్ళిన వాడు క్షేమంగా తిరిగి రావట్లే. బయటికి వెళ్ళిన వాడు చూస్తే తిరిగి క్షేమం ఇంటికి రావట్లే. కారణం, మరణం మనిషిని వెంటాడుతుంది పాపాన్ని బట్టి. ఎప్పుడో తెలియదు. ఈ మరణమై స్థితిగతులే నీ ఇంటి కిటికీలు ఎక్కక మునిపే, నేను సంధించక మునిపే, నీ స్థితిగతులు ఏవైనా ఎన్నైనా ఏసయ్య దగ్గరికి వచ్చి ఏసయ్యా నన్ను క్షమించవా అంటే చాలు. బోధించే నేను కూడా ఒక దిన నీలాగనే ఈ మాటలు వింటూ వచ్చిన నా హృదయం బద్దలైపోయింది. అయ్యో, పాపంలో జీవిస్తున్నా, పాపంలో చనిపోతే నరకముందంట, నా పాప శాపమును తీసివేయడం కొరకై యేసు ప్రభువారు వచ్చినాడంట అని చెప్పేసి ఎరిగి ఎరిగిన హృదయంతో ప్రభువును అంగీకరించగలుగుతూ వచ్చిన హృదయంలో ఉన్న పాప భారము దొర్లిపోయింది. నువ్వు చెప్పగలుగుతావా ఆ స్థితి? ప్రియులరా, దేవుని ప్రేమ నిరాకరించొద్దండి. ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. సర్వమానవాళి కొరకై రక్తమును చిందించినాడు. రక్తము చిందించినది పాపక్షమాపణ కలగదు. గ్రంథాల ఘోషను యేసుప్రభువారు కల్వరిలో నెరవేర్చినాడు. ఆ ఉన్నతమైన దేవునిని అంగీకరించగలిగితే పరలోకము నీదే. కాదని నిరాకరించినావా, వేరే స్థలము దానికి పాతాళమని, నరకమని, అగ్నిగుండమని దైవ గ్రంథము తెలియజేస్తుంది. ఆ స్థలానికి నువ్వు వెళ్ళకుండా ఉండాలంటే, ఆ స్థలం నుంచి నువ్వు తప్పించబడాలంటే నీ గొంతులో ప్రాణముండగానే ఒక ప్రార్థన చేయి. ఆయనకు నువ్వేమి ఇవ్వాల్సిన అక్కర్లే, ఎక్కడికో వెళ్ళాల్సిన అక్కర్లే, ఏదో చేయాల్సిన అక్కర్లే. ఏసయ్యా నేను పాపినయ్యా అంటే చాలు. నా కొరకు లోకానికి వచ్చి రక్తం కార్చినవంట, నీ రక్త ధారలో నా పాపములు కడిగివేయవంటే చాలు. ఏసయ్య కడగటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన అన్నాడు, నా దగ్గరకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం కూడా బయటికి త్రోసివేయనన్నాడు. దినమెల్లా తన చేతులు చాచినాడు. ఓ నా ప్రజలారా, నా దగ్గరికి రండి అని యేసు ప్రభువారు ఆహ్వానిస్తున్నాడు. నిత్య శాంతి కొరకై, పరలోకము కొరకై, నిరంతరం నిత్యత్వంలో సదాకాలం ప్రభుతో ఉండుట కొరకై ఈ ప్రేమ ఆహ్వానాన్ని నువ్వు స్వీకరించగలిగితే నువ్వు ధన్యుడు. నీ జీవితము ఫలభరితమైపోతుంది. నీ కుటుంబంలో శాంతి, సమాధానం. లోకం వదిలితే నిత్యత్వంలో సదాకాలం ప్రభుతో ఉంటావు.
నువ్వు అనుకోనవచ్చు, లోకం వదిలితే లోకం వదిలితే ఏంటి అని చెప్పేసేసి. లోకం వదిలితే యేసుప్రభుని అంగీకరించకపోతే నరకం ఉంది. లోకం వదిలితే యేసుప్రభుని అంగీకరిస్తే నిత్యరాజ్యాన్ని పొందుకుంటావు. దాని కొరకు డబ్బులు అక్కర్లే, చదువు అక్కర్లే, కులం అక్కర్లే, ఆస్తులు అంతస్తులు అక్కర్లే, ఎక్కడికి వెళ్ళాల్సిన స్థితి అక్కర్లే. నువ్వు ఉన్నటువంటి స్థలంలోనే నువ్వు ఏ నీ స్థితి ఏదైనా, ఇంకా చెప్పాలంటే సంగతులు చాలా ఉన్నాయి, గుండెలు బద్దలైపోతాయి. కానీ నీకు అవసరమైన మాటలు కొద్దిగా చెప్పగలుగుతున్నాం. ఏసయ్య ప్రేమను చెప్పగలుగుతున్నాం, ఏసయ్య బలియాగాన్ని చెప్పగలుగుతున్నాం, ఏసయ్య మరణ పునరుత్థానమని చెప్పగలుగుతున్నాం. అది నీ క్షేమం కోసమే ఏసయ్య చెప్పమన్నాడు, చెప్తున్నాం. విని నువ్వు స్వీకరించగలిగితే నువ్వు ధన్యుడు. నీ పేరు జీవగ్రంథములో రాయబడుతుంది. నిత్యత్వాన్ని నువ్వు పొందుకుంటావు, సదాకాలం ప్రభుతో ఉంటావు. చూస్తూ వచ్చిన కదా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, నేను స్థలం సిద్ధపరిచి మరలా నేను వస్తానన్నాడు. ప్రభు వస్తాడు తప్పగా. కనుక నిన్ను తీసుకెళ్ళాలంటే నిన్ను తీసుకెళ్ళాలంటే లోకములో పాపము లేని వాడుగా కనపడాల. యేసుక్రీస్తును సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించాలా. యేసే పరలోకానికి మార్గము. యేసు ద్వారానే మనుషుడు పాపక్షమాపణ పొందుతాడు. యేసు ద్వారానే మనుషుడు నిత్యత్వాన్ని పొందుకుంటాడు. ఏ విధం చేత కూడా పొందుకోలేడు. లోకములో ఎన్ని విధాలుగా నువ్వు ప్రయత్నం చేసినప్పటికీ కూడా నిత్యత్వాన్ని నువ్వు పొందుకోలేవు. దేవుని మాటలు ఇవి. కనుక నిత్య రాజ్యమును పొందుకోవాలనుకుంటే, నరకం నుంచి నువ్వు తప్పించబడాలనుకుంటే, ఉదయకాలము చేతులు జోడించి యేసు ప్రభువా నన్ను క్షమించవా అంటే చాలు. యేసయ్య క్షమించడానికి సిద్ధ మనసు గల దేవుడు. ఆయన ప్రేమ అది ఉన్నతమైనటువంటిది. ఎవరినైనా కూడా ఆయన ప్రేమించినాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నువ్వు అనుకోనవచ్చు, సార్ నేను బాగలేను కదా, నా జీవితం ఇలాంటిది కదా, నా బ్రతుకు ఇలాంటిది కదా, నన్ను కూడా యేసయ్య ప్రేమిస్తాడా అనుకోనవచ్చు. నిన్ను కూడా యేసయ్య ప్రేమిస్తున్నాడు. నువ్వు కావాలా? లోకములో ఎవరు నిరాకరించినా, వెలివేసినా, కన్నవారు కట్టుకున్నవారు, లేకపోతే నీ బంధువులు నీ స్నేహితులు ఎవరు కాదన్నా యేసు ప్రభువారు కాదు అనడు. నువ్వు కావాలా? నీ కొరకే పరలోకనుదులు భూలోకానికి వచ్చినాడు. నీ కొరకే కలవరలో కేక వేస్తూ వచ్చినాడు. అంతగా నిన్ను ప్రేమించినాడు. ఉదయకాలం ఈ సంగతిని ఎరిగి యేసయ్య దగ్గరికి రా. దీవెన చేత నీ కుటుంబాన్ని నింపుతాడు. నీ కుటుంబంలో సమృద్ధి ఇస్తాడు, శాంతి సమాధానం ఇస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ కుటుంబాన్ని శాంతితో నింపుతాడు. శాంతిదాత, ముక్తిదాత, పరలోకానికి మార్గమైన దేవుడే యేసుప్రభువారు.
ఉన్నతమైన దేవుని ఉదయకాలం మరొకసారి నీ దగ్గరికి తీసుకొస్తున్నా. నిరాకరించవద్దు, తలుపు వేసుకోకు, చెవులు మూసుకోకు, కాబర గాబర పడాకు. లోకం వదిలితే ఇంకా భయంకరమైనటువంటి గాబర గాబర తట్టుకోలేవు, భరించలేవు. అనగా వేదన, దుఃఖము, నిత్యము కేకలు వేయాలా ఆ పాతాళములో. ఆ దుర్స్థితి నీకు పట్టుకుని ఉండాలంటే ఉదయకాలం యేసయ్యా నన్ను కరుణించవంటే సార్. దేవుడు ప్రేమగల దేవుడు, నన్ను మమ్మలను కరుణించిన దేవుడు. నిన్ను ఎందుకు కరుణించాడు? కరుణగల దేవుడు, దయగల దేవుడు, ఆయన శాంతి సమాధానం అనుగ్రహించగల దేవుడైన కనుక నీ కుటుంబంలోనికి అలాంటి దీవులు అనుగ్రహించాలని ఉదయకాలం ఇష్టపడుతున్నాక ఆలస్యం చేయక నేడే యేసయ్య నామమందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాపక్షమాపణ పొందెదరు. దయచేసి ప్రార్థన చేస్తాం, మోకరించండి. పరిశుద్ధ తండ్రి, మీ పాదములు కొందనాలు చెల్లిస్తుంటున్నాం. ఉదయ కాలమునైనా మేము బరిడి నగరికి వెళ్ళాల సువార్త నిమిత్తమై. ఈ వాతావరణం అననుకూలతగా ఉన్న కారణాన్ని బట్టి నిన్న నైట్ ఈ విషయాన్ని కొంత మాట్లాడుకుంటూ రావడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మీ ఉచితం మీ ఉద్దేశమైంది ప్రభువా. దాసుడు తండ్రి రాజన్న అన్నక్క పిల్లలు అట్లా ఈ కుటుంబాన్ని ఆదరణ చేసుకొని మరొకసారి ప్రాంత ప్రజలకి మీ ప్రేమ సువార్తను అందించడానికి ఉదయకాలం దేవా మీరు మాకు ఇచ్చిన అనుకూలత కొరకే స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. ఈ ప్రజలను మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఈ ప్రజలలో మీరు కలిగిన ఉద్దేశము అది చాలా గొప్పది. నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. అయ్యా, విన్న వారిలో మీ కార్యం జరిగించండి, నిన్ను సేవించేటువంటి వారిగా చేయి, నీ నామని విశ్వాసం ఉంచినట్లు చేయి. అయ్యా, ఏ ఒక్కరు నశించకూడదని అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఆశపడుతుంటున్నారు. కనుక తండ్రి మీరు ఆకర్షించండి. మీరు ఆకర్షించండి మీ దగ్గరికి ఎవరు కోర్రారు. మీరు చెప్పమన్నారు, చెప్తూ వచ్చినాం. కనుక విన్న కుటుంబాలన్నింటినీ కూడా మీరు దీవించండి. ఎంతవరకు ఈ మైకు తండ్రి శబ్దం వెళ్ళిందో అంతవరకు మీ కృప చేత కుటుంబాలను నింపండి, సమాధానముతో నింపండి, ఆరోగ్యాలు అనుగ్రహించండి, బిడ్డలకి స్టడీ మంచి భవిష్యత్తు మీరు అనుగ్రహించండి, బలితులున్న వారిని ముట్టిని వాక్కును పంపి మీరు బాగు చేయి. ఏసయ్యా నీ కొందనాలు చెల్లిస్తుంటున్నా. గొప్ప దేవుడు, మీ ప్రేమ శాశ్వతమైనటువంటిది. అయా నీ కొందనాలు. అట్లా మీ కృపను మేము కోరుకుంటూ నీ రాజ్యం కొరకే మూలందరినీ కూడా మీరు సిద్ధపరచమని, కుటుంబాన్ని దీవించమని, ఈ పరిచర్యలో పాల్పొందిన బిడ్డలందరినీ కూడా మీరు కరుణించండి. లైవ్లో వీక్షించినటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించిన రాజ్యం కొరకై మీరు సిద్ధపరచండి. ఈ భయంకర చివరి దినాల్లో దేవా మీరు వచ్చేంతవరకు మా గొంతులో ప్రాణమునంత వరకు మీ ఉన్నతమైనటువంటి పని ఇట్లా చేయనట్లు ఇంకా మమ్మల్ని బలపరచండి. మీ కృపను మేము కోరుకుంటూ వందనాలు చెల్లిస్తూ కుటుంబాన్ని దీవుల చేత నింపుతున్నాను. కుటుంబంలో ప్రతి ఒక్కరు తీర్చండి. ఏ విషయంలో నీ వైపు చూస్తున్నారో ప్రభా ఆదుకో అక్క తీర్చండి. ఆశ బలితులు ఉన్నాడు, జేసి బలితులు ఉంది, కనికరించి అరిదినే అర్ణక తమ్ముడు కూడా బలితులున్నాడు, కనికరించి రాజుని కూడా ముట్టి స్వస్థత అనుగ్రహించు. అట్లే సేపన తండ్రి తమ్ముడు రమేష్ సర్రేకు ఇట్లా నీ దాసుని నీ ఉన్నతమైన పనిలో ఉండటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. సహోదరులని ఆహ్వానించలేకపోయినా ఈ పరిస్థితి అనుకూలతగా ఉన్న కారణం బట్టి చిత్తమైతే మరొకసారి కలుసుకొని మీ ఉన్నతమైనటువంటి పరిచయం ఇంకా అధికంగా చేయలాగున సహాయపడుతూ రామని మా రక్షకుడు యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, యేసు ప్రభువారి కృప, పరిశుద్ధ ఆత్మ సహవాసము చేరవచ్చిన వానికి, కుటుంబానికి, సకల పరిశుద్ధులకు, దేవుని వాక్యమైన ప్రతి వ్యక్తికిని, ప్రతి కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం యుగ యుగములు తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. రక్షణ నీవు పొందు నేడే, రక్షణ నీవు పొందు నేడే. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. యేసు ప్రభు పిలుచుచుండే, నూతన జీవం నీకిచ్చుటకు ప్రేమతో నిన్ను దొరుకు ముక్తి ప్రభు చెంతనే. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము.
Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్.